ప్రతి విద్యార్థి కష్టపడి చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని డీఈఓ శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు అనవసరంగా ప్రైవేటు పాఠశాలలను ఆశ్రయించి అప్పుల పాలు కావద్దని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అల్లీపురం గ్రామంలోని కస్తూర్బా పాఠశాల ఆవరణలో విద్యార్థులకు యూనిఫామ్స్తో పాటు పాఠ్యపుస్తకాలను డీఈఓ శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రారంభమైనట్లు తెలిపారు. ప్రతి విద్యార్థి తప్పకుండా ప్రభుత్వ పాఠశాలకు రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈ నిన్ననే స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. మండే నుంచి పూర్తి స్థాయిలో కూడా 100% విద్యార్థులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అందరూ కూడా హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్లే కావచ్చు, అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా అందరూ అడ్మిషన్ కార్యక్రమంలో కూడా బిజీ ఉండడం వల్ల ఈరోజు మండే నుంచి క్లాసులు కూడా రెగ్యులర్గా జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం అడ్మిషన్లు కూడా మాకు ప్రైవేట్ స్కూల్ నుంచి బాగానే వస్తున్నట్టుగా సమాచారం అంతా ఉంది. అది ఇంకొక 2-3 రోజులు అయితే ఎంతమంది పిల్లలు ప్రైవేట్ పాఠశాల నుంచి కావచ్చు, అంగన్వాడీ నుంచి కావచ్చు వచ్చేటువంటి రిపోర్ట్ అయితే మనకు తెలిసిపోతుంది. ఆ ప్రకారంగా గత సంవత్సరం కంటే మేము ఎన్రోల్మెంట్ ఈసారి పెరుగుతుంది అని చెప్పేసి ఆశాభావంతో మేము మా జిల్లా విద్యాశాఖ కావచ్చు, మండల విద్యాశాఖ కావచ్చు, మా టీచర్లు కావచ్చు, అందరూ కూడా ఆశాభావంతో ఉన్నారు.